మన తెలుగు వ్యక్తి రాజస్థాన్ ప్రభుత్వంలో కీ రోల్ ప్లే చేయనున్నారు. 1989 బ్యాచ్ రాజస్థాన్ క్యాడర్కు చెందిన తెలుగు ఐఏఎస్ అధికారి Oruganti Srinivas రాజస్థాన్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. ఇప్పటివరకు కేంద్ర ప్రభుత్వంలో పరిపాలనా సంస్కరణలు, ప్రజా ఫిర్యాదులు, పింఛన్లు, పింఛనుదారుల సంక్షేమ విభాగం కార్యదర్శిగా పనిచేస్తున్న ఆయన్ను రాజస్థాన్ సర్కార్ ఏరి కోరి మరీ అక్కడికి పిలిపించుకుంది. ఆయన్ను రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు ఢిల్లీ నుంచి స్వరాష్ట్ర క్యాడర్కు తిప్పి పంపిన మరుసటి రోజే సీఎస్గా నియమిస్తూ రాజస్థాన్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన ఈ నెల 17న బాధ్యతలు స్వీకరించనున్నారు. 1966 సెప్టెంబర్ 1న జన్మించిన శ్రీనివాస్ పుష్కర కాలం పాటు అరకులోయ, తెలంగాణలోని దుమ్మగూడెంలో పెరిగారు. భద్రాచలం స్కూల్లో చదివారు. ఓయూలో 1987లో కెమికల్ ఇంజనీరింగ్లో బీటెక్, 1989లో ఎంటెక్ పూర్తి చేశారు. తరువాత ఐఏఎస్కి ఎంపికయ్యారు. మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు మనుమరాల్ని శ్రీనివాస్ వివాహం చేసుకున్నారు. ఈ మధ్య కాలంలోనే ఆయన టువర్డ్స్ ఏ న్యూ ఇండియా అనే పుస్తకం కూడా రాశారు. ఆ పుస్తకంలో అరకు లోయ గురించి ప్రస్తావించారు. తనకు అరకు లోయలోని గిరిజనులతో మరువలేని జ్ఞాపకాలు ఉన్నట్లు అందులో పేర్కొన్నారు. ఆయన 2026 సెప్టెంబర్ వరకు రాజస్థాన్ సీఎస్గా కొనసాగనున్నారు.